Hello, welcome back to Ammus Kitchen Delight. ఈరోజు నేను మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే రాయలసీమ స్పెషల్ నాటుకోడి పులుసు. అది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: నాటుకోడి, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, కొత్తిమీర, జీలకర్ర పొడి, గరం మసాలా, చికెన్ మసాలా. ఇది వచ్చేసి కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్టు, రుచికి సరిపడినంత సాల్ట్, కరివేపాకు, చెక్క, లవంగాలు, యాలుకలు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వ. ఈ మసాలాలన్నీ మనము పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కర్రీకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా మనం నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న నాటుకోడిని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసి ఇందులో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెంటమ్మడే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి, చికెన్ మసాలా, గరం మసాలా. ఇది వచ్చేసి మనం ముందుగా అన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా దినుసు, అదే హోల్ గరం మసాలా, అది యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయ్యాక ధనియాల పౌడరు, మనకు స్పైసీ కారం కావాలనుకున్నంత యాడ్ చేసుకోవచ్చు. నాటుకోడి అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కారం యాడ్ చేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వచ్చేసి మనం ముందుగా ఎండు కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు నానబెట్టి పేస్ట్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై అయ్యాక రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి నేను ఆ వాటర్, మన గ్రేవీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నాటుకోడి అంటేనే కొంచెం వాటర్గా ఉంటే చాలా బాగుంటుంది ముద్దలోకి, రైస్లోకి అందు. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా విజిల్, అదే మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంతే. ఇలా 6 to 7 whistles వచ్చాక లాస్ట్లో ప్రెజర్ అంతా పోయాక కొంచెం లెమన్ జ్యూస్ అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతే. ఇలా బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు రెడీ. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ నాటుకోడి కర్రీ రెడీ. దీని కాంబినేషన్ ragimudda అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెండింటి కాంబినేషన్ ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel.